అండి, నేను మీ సీతారామరాజుని. ఈరోజు మీకు ఒక అందమైన మంచి గ్రామం చూపించాలనే ఉద్దేశంతో వచ్చాను. అదే పశ్చిమ గోదావరి జిల్లా రేలంగి గ్రామం. ఇది ఆంధ్రప్రదేశ్లోని తణుకుకి 10 కిలోమీటర్ల సమీపంలో ఉంది. విజయవాడకైతే ఇంచుమించు 105 కిలోమీటర్ల వరకు వస్తుంది. ఇది భీమవరానికి అయితే 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామానికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయండి. సినీ నేపథ్యం ఉంది, అలాగే ఆధ్యాత్మికత ఉంది. ఇక్కడి నుంచే రేలంగి సిద్ధాంతి గారంటే మీకు తెలియంది కాదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆయన ఆస్థాన సిద్ధాంతిగా చాలా కాలం పనిచేశారు. ఇదంతా ప్రకృతితో మమేకమైన గ్రామం. ఇక్కడే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అనే సినిమా కూడా తీశారు. అది ఎంత సూపర్ హిట్ అయిందో మీకు తెలిసిందే. ఈ గ్రామాన్ని మీకు ఇప్పుడు చూపించాలనుకున్నాను. ఈ గ్రామంలో చాలా ఉన్నాయనుకోండి, అవన్నీ ముందు చెప్పేస్తే మీకు బాగోదు కదా. పూర్తిగా గ్రామాన్ని చూపిస్తూ, గ్రామంలో ప్రత్యేకతలు చూపిస్తూ మీకు అన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. మీరు పూర్తిగా ఈ వీడియోను మాత్రం స్కిప్ కాకుండా చూడండి, ఓకేనా? మరి వెళ్దామా? దండి, మనం ఇప్పుడు రేలంగి గ్రామం మొదటి నుంచి ప్రారంభమయ్యాం. మనం భీమవరం నుంచి వస్తున్నామండి. ఈ రేలంగి గ్రామ చరిత్ర చూస్తే చాలా పెద్దదే ఉందండి. ఎందుకంటే తూర్పు చాళుక్యుల కాలంలో ఈ గ్రామంలో రత్నాలు అమ్మేవారంట. రత్నాలు అమ్మినప్పుడైతే ఈ గ్రామాన్ని రత్నాలంబరి అనేవారంట. రత్నాలంబరి కాస్త కాలక్రమేణా అది రేలంగిగా మారిపోయిందంటండి. అదీ కాక నూజివీడు జమీందారులు అయితే ఈ ఊరు అప్పట్లో నూజివీడు జమీందారుల సంస్థానం కిందే ఉండేవి ఇవన్నీ కూడా. ఈ ఊర్లో చాలా ఆలయాలు కూడా ఎక్కువండి. ఈ ఆలయాలకైతే ఇంచుమించు 150 ఎకరాలు భూమి ఇచ్చారంటండి. ఎవరు? నూజివీడు జమీందారులు. మనకి ఇక్కడ ఈ మధ్యలో రైల్వే ట్రాకు, అలాగే రేలంగికి అందమైన రైల్వే స్టేషన్ కూడా ఒకటి ఉందండి. సరదాగా మీరు ఆ రైల్వే స్టేషన్ చూడాలంటే ఈ గ్రామంలోనే ఒక డైరెక్టర్ కూడా ఉన్నారు. ఆయనే అడ్డాల శ్రీకాంత్ గారు. అడ్డాల శ్రీకాంత్ గారు అంటే మీకు తెలియంది కాదు. ఎప్పుడో బొమ్మరిల్లు సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. తర్వాత కొత్త బంగారు లోకానికి, అట్లాగే బ్రహ్మోత్సవం, ఇలాగ చాలా సినిమాలు తీశారు ఆయన. చాలా సినిమాలు తీశారు. అందులో చాలా వరకు హిట్ అయ్యాయి. అయితే బాగా హిట్ అయిన సినిమా అయితే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు. ఆ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాకి మాత్రం ఈ గ్రామాన్ని వారు బాగా చిత్రీకరించారు. ప్రతి సుందరమైన ప్రదేశాన్ని కూడా వారు బాగా చిత్రీకరించారు. చుట్టుపక్కల చూడండి ఎంత గ్రీనరీ ఉందో, మంచి గ్రీనరీ, చక్కటి గ్రీనరీ, కొబ్బరి చెట్లు, వ్యవసాయ భూములు, ఇక తోటలు అవన్నీ కూడా ఎక్కువ. ఆ సినిమా చూసిన వారికి అందరికీ అర్థమవుతుంది. వెంకటేషు అలాగే మహేష్ బాబు చక్కటి పల్లెటూరు వాతావరణంలో ఎంతో చక్కగా, అసలు నిజంగా ఈ సినిమా చూస్తున్నావా, మన ఇంటి పక్క వారి ఇద్దరు కుర్రాళ్ళని చూస్తున్నావా అన్నట్టు ఉంటుంది ఆ సినిమా. అంతగా ఆ సినిమా ఆకట్టుకుంటుంది. ఆ సినిమా తీయడానికి ఈ అడ్డాల శ్రీకాంత్ గారు అయితే ఈ ఊరిని బాగా చిత్రీకరించారు. అందులో చాలా బాగా ఉందనుకోండి, చాలా బాగుంది. వారి సొంత ఇల్లు కూడా ఈ ఊర్లోనే ఉంది. వాళ్ళ నాన్నగారు అమ్మగారు కూడా ఇంకా ఈ ఊర్లోనే ఉన్నారు. ఆయన అయితే హైదరాబాద్లో ఉంటారు. నిజంగా ఆయన సినిమా కథలు అవి రాసుకోవటానికంట ఈ ఊరు వస్తారంట. ఎందుకంటే చక్కటి సుందరమైన ప్రదేశం, మంచి ఆలోచనలు వస్తాయి, మంచి ఐడియాస్ వస్తాయి. దాంతో ఆయన ఎక్కువగా ఈ ప్రాంతంలోనే ఆయన సినిమా కథలన్నీ తీస్తారంట. ఇంకో విషయం చెప్పటం మర్చిపోయాను మీకు. ఈ ఊర్లో మంచి దేవత అమ్మవారు, మంచి సెంటిమెంట్ దేవత మంటాలమ్మని ఆ అమ్మవారు ఉన్నారు. అమ్మవారు జాతర చేస్తారండి. అబ్బా, ఆ జాతర ఇంచుమించు చాలా రోజులు చేస్తారు. ఎక్కడెక్కడో ఉన్న పుట్టింటి ఆడపడుచులంతా కూడా ఈ ఊరు ఆ జాతర టైంలో వచ్చేస్తారండి. వచ్చి ఆ జాతర రోజున ఉండటం, వారంతా కుటుంబ సభ్యులతో అమ్మవారిని దర్శించుకోవటం, ఇవన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. నిజంగా రేలంగి అంటే మరో ప్రత్యేకత కూడా ఉంది. అన్నీ ప్రత్యేకతలే, ఎన్ని ప్రత్యేకతలో చెప్తున్నాను మీకు. మరో ప్రత్యేకత అదేంటంటే, ఇక్కడ మీరు గతంలో తెలిసే ఉంటుంది, గతంలో రేలంగి టీటీడీకి రేలంగి సిద్ధాంత్ గారని ఆస్థాన సిద్ధాంతి గారు ఒక ఆయన ఉండేవారండి. ఆయన ఆస్థాన సిద్ధాంతి, రేలంగి ఆస్థాన సిద్ధాంతి. ఆయన అప్పట్లో ఉండేవారు. ఆయన కూడా నిజంగా టీటీడీకి చాలా కాలం పాటు ఆయన ఆస్థాన సిద్ధాంతిగా పనిచేశారండి. పనిచేసిన సందర్భం ఉంది. ఇప్పుడు మనం ఇటువైపే ఇక్కడే అడ్డాల శ్రీకాంత్ గారి సొంత ఇల్లు ఉందండి. ఆ ఇల్లు కూడా మీకు ఇదే వీధి అనుకుంటున్నాను. అది చూపించే ప్రయత్నం కూడా ఒకసారి చేస్తాను. అది ఇదిగో మీరు ఇటువైపు చూస్తే చెట్లు అవన్నీ ఉన్నాయి కదండి. ఇక్కడే ఆ సినిమాలో సిరితమ్మ వాకిట్లో సిరివన్న చెట్టు, ఆ సినిమాలో ఈ ప్రాంతంలోనే ఫంక్షను, అదే ఒక పెద్ద కార్యక్రమం కూడా చేశారు. ఇదిగో ఈ దొడ్డేనండి అది. పెళ్ళి షూటింగు సెట్టింగ్ కూడా వేశారు సార్ ఇక్కడ. ఈ సెట్టింగ్ వేసిన సందర్భం ఉంది. ఇదిగోనండి, ఇదే అడ్డాల చంటి గారి ఇల్లు దిగితే.
ఇదేనండి అద్దాల చంటి గారి ఇల్లు ఇది. ఇది వారి పేరెంట్స్ వాళ్ళు ఉంటారు ఇక్కడ. అయితే అడ్డాల చంటి గారు మాత్రం ఇక్కడ ఉండరు, ఆయన హైదరాబాద్లో ఉంటారు. చక్కటి పల్లెటూరు వాతావరణం అండి, ఎంతో చక్కగా ఉంటుంది. మీకు చూడటానికి కూడా చాలా బాగుంటుంది ఈ ఏరియా అంతా కూడా. ఇక్కడే సెట్టింగ్ వేసి ఆ సినిమాలో మీకు గుర్తుంటే ఉంటుంది, రావు రమేష్ వెంకటేష్ని మంచినీళ్ళు తెమ్మని చెప్తాడు. తెమ్మని చెప్తే సగం గ్లాస్ తీసుకుని వస్తారు. సగం గ్లాస్ తీసుకొచ్చిన సందర్భంలో ఒక డైలాగ్ కూడా ఉంటుంది, ఏంట్రా సగం సగం పనులు చేస్తారు, ఎప్పుడు మీ నాన్న ఇలాగే నేర్పాడా అంటారు. మీరు గమనించారా? ఆ సినిమా ఈ సెట్టింగ్ మాత్రం ఇక్కడే వేశారండి. ఇకపోతే మనం ఇంకా ముందుకు వెళదాం. గ్రామం చాలా పెద్దదండి, ఇది తణుకుకు సమీపంలో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇంచుమించు అన్ని వర్గాల వారు ఉన్నారు. ఎక్కువ కూరగాయల వ్యాపారం చేసుకునేవారు ఉన్నారు, రకరకాల వ్యవసాయదారులు ఉన్నారు. కాబట్టి ఈ గ్రామం చాలా పెద్ద గ్రామం, చారిత్రక గ్రామం, ఎంతో చరిత్ర ఉన్న గ్రామం. ఈ గ్రామంలో మరో ఇది కూడా ఉందండి, పురాతన భవనాలు చాలా ఉన్నాయి ఈ గ్రామంలో. అందులో ఒక పురాతన భవనాన్ని, ఇంచుమించు 120 సంవత్సరాల పురాతన భవనాన్ని కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూపించడం అంటే మీకు ఆ బహుశా నాకు తెలిసి మరి లోపలికి వాళ్ళు ఆ ఇంటిగల వాళ్ళు ఉంటే లోపల కూడా బాగానే చూపిస్తాను, లేదంటే బయట నుంచి మాత్రమే చూపిస్తాను. ఈ రోడ్లో ఇంచుమించు సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు చాలా షూటింగ్ జరిగిందండి. పరిగెడతాం, అది చలపతిరావు రవిబాబుని పరిగెట్టిస్తాడు వెంకటేష్ పరిగెట్టించే ఇది కూడా ఈ ప్రాంతం. మరోవైపు ఇంకో చూస్తే ఇది గుడి ఉంటుందండి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కూడా పెద్ద విగ్రహం ఉంటుంది. ఇది వంతెనండి, చిన్న వంతెన. ఇది పక్కన అయితే ఆంజనేయ స్వామి పెద్ద విగ్రహం ఉంటుంది. చూడండి విగ్రహం, ఈ విగ్రహం చూసారు, ఆ విగ్రహం అండి. ఇది చిన్న కాలువ, ఈ కాలువకి మాత్రం విగ్రహం ఉంటుంది. ఇటువైపు చూస్తే చిన్న విగ్రహం ఉంటుంది, ఇటువైపు చూడండి. ఈ చిన్న విగ్రహం పక్కనే ఈ విగ్రహాన్ని అందరూ కూడా ఇటువైపు నుంచి వెళ్ళేవారంతా కూడా చాలా పూజిస్తారు, చాలా మొక్కుకుంటారు, తమ మొక్కులు తీరాలని. ఇక్కడే వెంకటేశుని అలాగే ఆ సినిమాలో మహేష్ బాబు ఈ వంతెనపై కూర్చుంటారు, కాసేపు కూర్చుని మాట్లాడుకుంటారు. మాట్లాడుకోవటం ఆ సీన్లు కూడా ఇక్కడే తీశారండి, తీశారు.
పోతే ఇక దగ్గరలోనే ఇక్కడి నుంచి కుడివైపుకి వెళ్తే నేను ఇందాక చెప్పాను కదా మీకు ఒక పురాతన భవనం అని. అదే ఆ పురాతన భవనం ఎవరిది అనుకుంటున్నారు? పెన్మెచ్చ నరసింహరాజు గారని. పెన్మెచ్చ నరసింహరాజు గారు, ఆయన్నే దత్తుడు రాజు గారు అనేవారు. ఆయన చాలా జమీందారు అనుకోండి అప్పట్లో. ఆ జమీందారు గారు కట్టిన భవంతే ఇది. అప్పట్లో ఆయన ఎంతో చక్కటి జీవితాన్ని గడిపారని అందరూ చెప్తారు. ప్రశాంతమైన జీవితాన్ని ఇది ఎంతో చక్కగా గడిపారంటారు. ఆయనకి ఇద్దరు పిల్లలండి. ఒకరు రామచంద్రరాజు, ఇదిగో దీని పేరు కూడా రామచంద్రరాజు గార్డెన్స్ అని పెట్టారు, మీరు చూసారా? రామచంద్రరాజు. మరొకరు పేరేమో రాజంరాజు గారండి. రాజంరాజు గారు. రామచంద్రరాజు గారిని అయితే భావనరాజు గారు అని కూడా అంటారు. భావనరాజు గారు కూడా అనేవారు. ఆయన ఇద్దరు పిల్లలు. అయితే ఇది చాలా చూసారా, ఎదర ఆర్చి ఎంతో సుందరంగా ఉంది. చాలా మంచి భవనం అండి ఇది. 120 సంవత్సరాల చరిత్ర ఉన్న భవనం. చుట్టూరు చూడండి, ఇదిగో ఉసిరి చెట్టు, చక్కటి వాతావరణం. ఇది రామచంద్ర గార్డెన్స్ అని. వీరంతా కూడా ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయారండి. ఇక్కడైతే ఎవరో మనకి కనిపించే పరిస్థితి అయితే ఉండదు. ఈ పక్కన మండువాలోగులు కూడా, ఈ పక్క చూస్తే మండువాలోగులు ఉందండి. ఆర్చ్ అండి, ఎంత సుందరంగా కట్టారు చూడండి. ఇది ఆనాటి 120 సంవత్సరాల చరిత్ర ఉన్న భవనం అండి ఇది. ఈ భవనం ఈ పక్కనేమో మండువాలోగులు ఉంది. మండువాలోగిలి ఈ పక్క మండువాలోగిలి. ఇదిగో చూడండి, ఈ భవనం చూడండి, మండువాలోగిలి. కొంచెం దగ్గరికి వెళ్ళి అప్పట్లో కట్టిన కట్టడాలన్నీ కూడా చాలా బాగుంటాయండి. అసలు ఎంతో సుందరంగా, ఎంతో గట్టిగా, ఎంతో ఇదిగా ఉంటాయి. పైన టేకు. ఇది మరో విషయం ఏంటంటే దీన్ని ఊటీ రాజుగారి ఇల్లు అని కూడా అంటారు. మరి ఆయన ఊటీలో ఉండేవారు ఏంటో తెలియదు. ఈ భవంతి చూడండి, పైన కింద కూడా ఎన్ని రూములు ఉండేయో తెలియదు. నిజంగా మీకు ఇది నేను చూపించాలని నాకు ఉన్నప్పటికీ కూడా నేను చూపించాలనే ప్రయత్నం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఎవరు లేరు. ఈ ఏదైతే ఈ భవనం ఉందో ఈ భవనంలో సినిమా షూటింగ్లు కూడా జరిగాయండి. బలరామకృష్ణులు, రాజశేఖరు తీసిన బలరామకృష్ణులు సినిమా ఇక్కడే షూటింగ్ జరిగింది. వెంకటేష్ సినిమా మీకు గుర్తుండే ఉంటుంది, వారసుడు వచ్చాడు. ఆ వారసుడు వచ్చాడు సినిమా కూడా ఇందులోనే జరిగిందంట. చాలా సినిమాలు జరిగినాయి కానీ చెప్పేవారు ఎవరు లేరు, మనకు వివరంగా చెప్పేవారు లేరు. ఒకసారి ఈ మెట్లు ఎక్కి మాత్రం కొద్దిగా ఆ పైన కట్టడం అది చూద్దామండి.
ఇది చాలా పురాతన భవనం, 160 సంవత్సరాలు, 120 సంవత్సరాలు భవనం ఇది. మరి లోపల కూడా ఎన్ని రూములు ఉన్నాయనేది మనకైతే తెలియదు. బహుశా ఆయన అక్కడ నరసింహరాజు గారు అనుకుంటా, ఈయన పెన్మెచ్చ నరసింహరాజు గారు అంటే ఆయనే అనుకుంటా. లోపల ఫోటో ఉందండి, బహుశా ఆయన అయ్యి ఉంటారు. ఇది హాల్ అనుకుంటా, ఇది హాల్ అనుకుంటండి. చూడండి, ఇటు చూడండి, ఇటు పైతే నూతనంగా కట్టిన భవనం అయితే ఉంది. ఈ భవనంలో ఎవరుంటారో తెలియదు కానీ ఇక్కడ సినిమా షూటింగ్లు బాగా జరుగుతాయండి. అలా అని అందరికీ కూడా వీళ్ళు పర్మిషన్ ఇవ్వరు. ఈ సంక్రాంతి సమయంలో ఇక్కడికి వచ్చినప్పుడు అంతా కూడా వాళ్ళ బంధువులు, కుటుంబ సభ్యులు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఆ సంక్రాంతి పర్వదినాల సందర్భంలో మాత్రం అంతా ఇక్కడ ఉంటారు. మరోవైపు ఈ ఊరు కూడా వీరికి ఎంతో, ఈ ఊర్లో వీళ్ళు ఫ్యామిలీ అంటే చాలా గౌరవమైన ఫ్యామిలీ అండి. దత్తుడు గారు అంటే మంచి పేరున్న ఫ్యామిలీ. మీరు ఇంటి కట్టడాన్ని బట్టే చూడండి వాళ్ళు ఏ స్థాయో. నిజంగా ఈ సుందరమైన భవనాలు ర్యాలింగ్కి ఒక రకంగా చెప్పాలంటే ఇది ఎసెట్ అని చెప్పాలండి, ఇది ఎసెట్ అని చెప్పాలి. మనం ముందుకు పోయి ఇంకా ఎదురుకెళ్తే మంటాలమ్మ ఆలయం కూడా ఉంది. మంటాలమ్మ ఆలయం ఆర్చ్ దగ్గర వెళదాము, అది కూడా చూద్దాము. గ్రామాన్ని కూడా కొంత మీకు పరిచయం చేసే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేస్తాను, మీరు కూడా మిస్ కాకుండా చూడండి. చూసారా ఎన్ని గుళ్ళు ఉన్నాయో అసలు. ఇది విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం అండి, ఒకటి కాదండి, ఈ ఊరంతా గుళ్ళే. ఇదేనండి మంటాలమ్మవారి ముఖద్వారం. ఇక్కడి నుంచే వెళ్ళాలి, కొద్దిగా గుడి దగ్గర దాకా వెళ్ళొద్దాం. గుడి ఎంత దూరం అండి? చూసారా పెద్ద రావి చెట్టు ఉంది ఇక్కడ, అసలు మామూలుగా లేదు, చాలా పెద్ద రావి చెట్టు. ఇదంతా గుడి ప్రాంగణమేనండి, మొత్తం గుడి ప్రాంగణం అంతా. మంటాలమ్మ గుడి అంటే దేవత. చాలా బాగా జరుగుతాయండి ఇక్కడ ఉత్సవాలు. ఉత్సవాలు అయితే చాలా బాగా జరుగుతాయి. అమ్మవారి టెంపుల్ ఇవన్నీ కూడా నిజంగా.
ఇది అమ్మవారి మంటాలమ్మవారి ఆలయం. మంటాలమ్మవారి ఆలయం వద్ద మనకి ఇక్కడ అర్చక పూజారులు ఉన్నారు. ఆయన్ని అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఈ ఆలయ ప్రతిష్ట, ఈ ఆలయ గురించి విశేషాలు చెప్తారా?
చెప్పండి సార్. విశ్వామిత్ర మహాశివారు యజ్ఞం చేస్తుంటే మంటల నుంచి పుట్టుకొచ్చారండి. పెద్ద పెద్ద జ్వాలాముఖి జ్వాలామాలండి. ఆ తర్వాత పరిస్థితి పెదమెంటలమ్మ చిన్నమెంటలమ్మ పెట్టారండి పేర్లు.
అదేనండి.
మనం అనుకున్నవన్నీ కూడా బాగా జరుగుతాయండి. గ్రామ దేవతలు కూడా ఇద్దరు కూడా
విశ్వామిత్రుల వారు ఈ ఆలయాన్ని
యజ్ఞం చేస్తున్న మంటల నుంచి పుట్టుకొచ్చారండి.
అలా అంటారా? ఏంటంటే సెంటిమెంట్ దేవతగా కూడా ఉన్నారా?
సెంటిమెంట్ దేవత మనం కూడా అనుకున్నవన్నీ కూడా జరుగుతాయండి. నేను పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు మనకి ఏది జరుగుతుంది.
ఒకసారి అమ్మవారిని కూడా చూద్దామండి.
Thank ముందర ఆవిడే సార్, పెద్ద ఆవిడండి, ఆవిడ పెద్ద పెద్ద మెంటలు అమ్మ తల్లి.
ఆవిడ పెద్ద ఆవిడ పేరండి పెదమంటాలమ్మ. ఈవిడ చిన్న మంటాలమ్మ.
ఈవిడ స్వయంభూ అమ్మవారు సార్. స్వయంభూ వెలిసిన అమ్మవార్లండి.
ఏం సార్ ఇది?
ఈయన విశ్వామిత్ర మహాశివుడు యజ్ఞం చేస్తుంటే మంటల నుంచి పుట్టుకొచ్చారండి. ఈవిడ పెద్ద ఆవిడ స్వయంభూ అండి.
స్వయంభూ అంటే మొదట్లో మనకి
మొదట్లో నేను సేమ్ ఇద్దరు ఆవిడ. ఈవిడ పెద్ద ఆవిడ, వారు యజ్ఞం చేస్తుంటే ఇక వామల నుంచి పుట్టుకొచ్చారండి కిందండి.
ఎవరైతే విశ్వామిత్రులు ఇవి కిందే.
పెద్ద ఆవిడ చిన్న ఆవిడండి.
ఆహా, రాతి రూపంలో ఆ విగ్రహాలు అలా ఉన్నాయి.
మళ్ళీ ఉన్నాయి సార్. మన ఏది మనకు పెద్దలు కార్యక్రమం నిలబడి అక్కడ చేయించారండి అన్ని.
తర్వాత కాలక్రమేణా మనకి ఈవిడేంటంటే పెద్ద మంటాలమ్మ.
పెద్ద మెంటలమ్మండి.
పెద్ద మంటాలమ్మ తల్లి అంటే వీళ్ళు మన ఇప్పుడు మావుళ్ళమ్మ, మారమ్మ వీళ్ళందరూ ఉన్నారు.
అదండి. 101 దేవతలో ఇద్దరు కూడానండి.
101 దేవతల్లో ఒక ఆవిడ,
ఈవిడ పెద్ద ఆవిడండి.
ఆవిడ చిన్న ఆవిడ.
ఆవిడ ముందర లోపల
ఈ ఏటా కూడా
సార్ ఇందులో కూడా పెద్ద మెంటలమ్మ తల్లి, సోవాలమ్మ తల్లి కూడా ఇందులో ఈవిడ దగ్గర ఉందండి. ఆవిడే ఇక్కడ కూడా ఈ సోవాలమ్మ కూడా ఇందులోనే ఉంటుంది. ఆవిడ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉన్నారు.
ఇక్కడే ఉన్నారండి.
ఈవిడలోనే పెట్టుకుందండి ఆవిడ.
ప్రతి ఏటా కూడా ఎన్నాళ్ళు ఉత్సవాలు జరుగుతాయండి?
6 మాసాలకు సరే సార్.
ఆవిడ చిన్న మంటాలమ్మ గారి దగ్గర అక్కడికి వెళ్దాం,
ఇద్దరు కూడా సార్. దేవునాత్రికి ఒకసారి సార్, మళ్ళీ మన సంవత్సరం తెలియన అప్పుడు సార్ జరుగుతుంది.
అప్పుడు కూడా జరుగుతాయండి. ఏదో ఈ కావిళ్ళు ఏదో మోసుకు వస్తారు అంటారు, ఏంటి సార్ అది?
అది పెద్ద సేవ చిన్న సేవ చేస్తారు. 108 కావులు వేస్తారు సార్. పెద్ద సేవ చిన్న సేవ అమ్మవారిని తీసుకుని వెళ్ళండి. ఇక్కడి నుంచి తీసుకెళ్ళి పుట్టింటికి అక్కడ అన్నీ చేసిన తర్వాత తీసుకొస్తారు సార్.
అలాగండి,
సారీ అన్నీ పెట్టేసి అన్నీ ఒడిగట్టి కట్టి అన్నీ కూడా తీసుకొస్తారండి ఇక్కడ.
అలాగంటారు.
ఈవిడ చిన్న మెంటలమ్మ అండి.
చిన్ని మంటాలమ్మ,
చిన్న మంటాలమ్మ, చిన్న మాక మీక సార్. మా
మంటాలమ్మ
మనం అనుకున్నన్ని కూడా అన్నీ జరుగుతాయి.
అన్నీ జరుగుతాయి, అన్నీ జరుగుతాయండి.
అనుకున్నన్ని కూడా సార్, మనం అనుకున్నన్ని కూడా జరుగుతాయండి.
అదే మనం ఏదైతే కోరుకుంటామో అదండి.
కోరుకున్న అన్నీ కూడా జరుగుతాయి సార్. అదే గ్రామ దేవతల కింద 101
అయితే గ్రామ దేవతలుగా వీరు కొనసాగుతున్నారు. ఈ ఆలయం కట్టి ఎన్నాళ్ళు అవుతుందంటారు?
ఇంచుమించు 2 తరాల పైన అవుతుంది సార్.
అంటే 200 సంవత్సరాలు
ఓన్లీ ఇది వరకు 2 ఇట్లు ఉండి ఈ మధ్యలో డెవలప్ చేశారు కదా సార్. ఇదివరకు ఈ 2 కింద గోపురాల కింద దెబ్బ కింద ఉండేది సార్. ఇది అంత మాకు తెలిసిన మా తాతలు గారు చెప్పిన కానీ అది డెవలప్ చేశారు.
అంతే ఉంది. దాన్ని డెవలప్ చేశారు.
అమ్మవారిని సార్ ఇలా ఉయ్యాల చేస్తారని తీసుకుని ఉయ్యాల ఇప్పుడు ఇక్కడ అంటే అమ్మవారిని అక్కడ తీసుకుని వెళ్ళండి.
ఉయ్యాలోత్సవం అండి ఇది. ఉయ్యాల ఊపుతా
పోతిరాజు స్వామి గుడి కాడ 9 రోజులు ఉంచండి, అక్కడ ఉయ్యాల ఉత్సవం చేస్తారు, ఉయ్యాలు ఉంచుతారు సార్.
పోతురాజు తమ్ముడు కాబట్టి. అదండి మన అర్చక స్వాముల వారు చెప్పింది ఏంటంటే, ఎప్పుడో విశ్వామిత్రుల వారు ఆయన హోమం చేసుకుంటా తపస్సు చేసుకుంటామంటే వాటిలో నుంచే ఉద్భవించిందే ఈ పెదమంటాలమ్మ, చిన్నమంటాలమ్మ. ఈ తల్లి, ఈ ఇద్దరు తల్లులు కూడా మన ఎవరైతే పెద్దింట్లమ్మ, మారమ్మ, మావుళ్ళమ్మ ఉన్నారో వాళ్ళు సోదరిమణులుగానే ఉన్నారు. వీరికైతే పోతురాజు అనే ఆయన తమ్ముడుగా కొనసాగుతున్నారు. ఏటా కూడా గ్రామోత్సవం నిర్వహిస్తారు, ఉత్సవాలు నిర్వహిస్తారు. ఎంతో అంగరంగ వైభవంగా ఈ గ్రామంలో ఉత్సవాలు అయితే జరుగుతాయి. ఆ ఉత్సవాల్లో ఎన్నో ప్రత్యేకతలు కూడా ఉన్నాయండి. కావిళ్ళు పండుగ అంటారు, కావిళ్ళు చేస్తారు. ఎక్కడెక్కడో ఉన్న వారంతా కూడా ఆ టైంలో ఇక్కడికి రావటం, ఆడబొడుసులు రావటం, ఆడబొడుసులు వచ్చి ఇక్కడికి వచ్చి పానుకులు వేసుకోవటం, ఇవన్నీ కూడా చాలా అద్భుతం అండి.
ఆడబడుసు కానుకలు వేసుకుంటారు సార్. కానుకలు వేసుకుంటారు, కానుకలు సేవలు,
నిజంగా అయితే ఈ ఆలయానికి ఒకసారి వస్తే వారు ఏమన్నా కోరికలు ఉంటే ఆ అయితే ఇంతకుముందు ఏమైనా పెండింగ్లో ఉండి కోరికలు జరగనివి తీరనివి ఉంటే ఇక్కడికి వస్తే తీరుతాయని మన స్వాముల వారు, అర్చక స్వాముల వారు చెప్తున్నారు.
కానుకలు అన్నీ కూడా జరుగుతుంది సార్.
మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి తణుకుకు వచ్చినప్పుడు, ఇటు భీమవరం వచ్చినప్పుడు, లేకపోతే రాజమండ్రి వైపు వెళుతున్నప్పుడు మీరు ఈ రేలంగి గ్రామం వచ్చి ఈ అమ్మవార్లను దర్శించుకుని మీ కోరిన మిగిలిపోయిన కోరికలను కూడా మీరు తీర్చుకోవచ్చు అన్నది అర్చక స్వాముల వారు చెప్తున్నది. తప్పకుండా వస్తారుగా మరి. ఆలయం అయితే ఎంత బాగుందో చూసారా. అమ్మవారు పెదమంటాలమ్మ తల్లి, చిన్నమంటాలమ్మ తల్లి, ఆలయ ప్రాంగణం కూడా ఎంతో అద్భుతంగా ఉందండి. ఇదైతే మీరు ఒక్కసారి అయితే విచ్చేయాలి. ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రదేశాన్ని మీరు ఒక్కసారి దర్శించి తరించమని నేను కూడా నా తరపున కోరుతున్నాను. ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.